అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనము ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఇంట్రాసైటోప్లాస్మిక్ స్పర్మ్ ఇంజెక్షన్ కి next physiological intracytoplasmic sperm injection కి డిఫరెన్స్ ఏంటి అనేది తెలుసుకుందామండి ఈ వీడియోలో. ICSI అంటే ఇంట్రాసైటోప్లాస్మిక్ స్పర్మ్ ఇంజెక్షన్ డైరెక్ట్ గా చేస్తామండి. అంటే స్పర్మ్ సెలెక్షన్ చేసి అంటే 40x లో కానీ లేకపోతే 20x లో కానీ మనము స్పర్మ్ మార్ఫాలజీ చూసి మాత్రమే మనం ఇంజెక్ట్ చేస్తాం అనమాట ఊసైట్ లోపలికి. బట్ పిక్సీలో అయితే ఫిజియలాజికల్ గా కూడా సెలెక్ట్ చేస్తాం అనమాట. సో ఇక్సీలో ఏమేమి జరుగుతుందో సేమ్ థింగ్ జరుగుద్ది, కానీ అంతకంటే ముందుగా మనము పిక్సీ డిష్ లో ఉండే హైలరోనిక్ బైండింగ్ సైట్స్ లో మనకి స్పర్మ్స్ అటాచ్ అవుతాయి అనమాట. సో దీనివల్ల ఏం తెలుస్తుంది అంటే మెచ్యూర్డ్ స్పర్మ్స్ మాత్రమే మనకి ఆ డిష్ లో అటాచ్ అవుతాయి. ఆ స్పర్మ్స్ ని సెలెక్ట్ చేసుకుని మళ్ళీ ICSI చేస్తాం అనమాట. దీన్ని PICSI అంటారు. ఈ రెండింటిలో డిఫరెన్స్ అయితే మనం తెలుసుకున్నాం. బట్ ఎవరెవరికి ఇది ప్రిఫర్ చేస్తామంటే కనుక high DFI DNA fragmentation index sperms లో ఎక్కువ ఉండే వాళ్ళ కోసం మనం PICSI అనేది సజెస్ట్ చేస్తాం అనమాట. మనం compare to ICSI is better than PICSI అని చెప్తాం. సో మనకు కూడా రిజల్ట్స్ కూడా అట్లానే వస్తాయండి. PICSI చేసే వాళ్ళకి high dfi ఉండే పేషెంట్స్ లో PICSI చేసే వాళ్ళకి మంచి ఎంబ్రియోస్ వస్తాయి మనం కంపేర్ టు డూయింగ్ ICSI.